నియోజకవర్గంలో బోరంపేట్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంతో పాటు దూలపల్లి వ్యవసాయ సహకార సంఘంలో
ఇది రావద్దా మరి? అరే సీనన్నా.
T news, T news.
మరి రైతులందరూ కూడా రుణాలు తీసుకున్నారు, రుణమాఫీ చేస్తారని చెప్పి ప్రభుత్వము వాగ్దానాలు చేసింది. మరి మూడో విడత కూడా అయిపోయింది. ఆగస్టు 15 తారీఖు లోపల 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అని చెప్పి అబద్ధాల పునాదుల పైన మోసపూరితమైన వాగ్దానాలతో
పడతలేదే.
వాళ్ళతో నీకెందుకు?
అధికారంలో వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క నిజస్వరూపం అంతా కూడా బయటపడ్డది.
అరే సీనన్నా, పడతలేదు అది.
ఈరోజు మా బోరంపేట్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో మరి సుమారు 632 మంది రైతులు రుణాలు తీసుకుంటే దాంట్లో దాదాపు 624 మంది అందరూ కూడా అర్హులే.
కనబడదు దానికి.
అంటే 624 మంది రుణాలు తీసుకున్న రైతులలో కేవలం మాఫీ అయింది 14 మందికే.
ఇట్లా పట్టుకుంటుంది.
622 మంది రైతులలో రుణమాఫీ తీసుకున్న రైతులలో మాఫీ అయింది కేవలం 14 మందికే. దాదాపు ఈ యొక్క బౌరంపేట్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో 3 కోట్ల రూపాయలు, దాదాపు 3 కోట్ల రూపాయలు రుణాలు తీసుకుంటే మాఫీ అయింది ఎంత అంటే 4,30,000 రూపాయలు. ఇంకా మాఫీ కావాల్సింది దాదాపు 2,95,00,000 రూపాయలు ఇంకా మాఫీ కావాల్సింది. ఈరోజు మా రైతులందరూ కూడా అరే మన ప్రభుత్వం ఏమో మాఫీ అయిపోయింది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు, ఛాలెంజ్లు వేస్తూ ఉన్నారు, రాజీనామా చేయాలంటున్నాడు, బట్టలు ఇప్తా అంటున్నాడు.
చెయ్యి భజన పెట్టుకున్నాను నేను.
మరి మాఫీ కాలే, మా పైసలు ఎక్కడ పోయినాయి అని చెప్పేసి మా రైతులందరూ కూడా ఈరోజు ఇక్కడ సహకార బ్యాంక్ వచ్చి అడుగుతా ఉన్నారు. దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణం సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మా రైతుల పక్షాన. తక్షణము మీరు పెండింగ్లో ఉన్నటువంటి రుణాలన్నింటినీ కూడా మీరు ఇచ్చిన మాట ప్రకారం మాఫీ చేయాలి. మా దగ్గర రెండు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో ఇప్పుడు కూడా దాదాపు చాలామంది, అంటే కేవలం 10% కూడా కాదు, ఒక 5% మంది కూడా మాఫీ కాలేదు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఒక తీరుని మేము ఎండగడతా ఉన్నాం. ఇంత బట్టబయలు రైతులు వచ్చి ప్రత్యక్షంగా అడుగుతా ఉన్నారు. మీ గతంలో kcr గారు తీసుకున్నప్పుడు రుణాలన్నీ మాకు మాఫీ అయినాయి, ఎవరికి ఇబ్బంది కాలేదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా ఇలాంటి ఇబ్బందులు కాలేదు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా రుణమాఫీ కేవలం ఒక 35% నుంచి 40% మందికి మాఫీ చేసి సంపూర్ణంగా మేము రుణమాఫీ చేస్తామని చెప్పేసి పచ్చి అబద్ధాలు మోసపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారు.
దీపాలు కనబడుతుందా?
రైతులని మరి అన్యాయం చేస్తా ఉన్నారు, రైతులను నోట్లో మట్టి కొడతా ఉన్నారు. ఎలక్షన్స్ అప్పుడు పెద్ద పెద్ద వాగ్దానాలు చేశారు. వారి నమ్మకపోతే దేవుని పైన ప్రమాణాలు తిని ఏ ప్రాంతానికి పోతే ఆ ప్రాంతంలో ఉన్న దేవాలయాల పైన, అక్కడ దేవుళ్ళ పైన ప్రమాణం వేసి నన్ను నమ్మండి, ఆగస్టు 15 తారీఖు లోపట మీ రుణాలన్నీ మాఫీ చేస్తా అని చెప్పినాడు. ఈరోజు దానికి సమానం చెప్పాలి congress పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. డిసెంబర్ 9వ తారీఖున చేస్తా అని చెప్పినాడు. ప్రభుత్వం రాగానే రుణమాఫీ యొక్క సంతకం చేస్తా అని చెప్పినాడు. మళ్ళీ దాన్ని ఆగస్టు 15 తారీఖు వరకు తీసుకొచ్చినాడు. దీనికి ఏం సమానం చెప్తారు? అది కూడా చేయలేదు, చేసినా కూడా తూతు మంత్రంగా మీద మీద చేసినారు. కాబట్టి ఇమీడియట్గా ఈ రుణాలన్నీ కూడా మాఫీ అయ్యే వరకు brs పార్టీ రైతులకి అండగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వారు ప్రతి ఒక్క రైతుకి రుణమాఫీ అయ్యే వరకు కూడా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచుతాం, నిద్ర ఓనియం, పోరాటం చేస్తానికి brs పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి మనవి చేస్తా ఉన్నాను.
సరే, గిసొంటి ముచ్చట్లు ఇంకా మస్తుగా పట్టుకొస్తాను. కానీ అప్పటిదాకానైతే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, షేర్ల పనే కాబట్టి షేర్లు చేయురి.